హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను చాలా సింపుల్ స్టైల్లో బెండకాయ టమాటా రోటి పచ్చడి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నా స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి. వాటికి కావాల్సిన పదార్థాలు చూడండి. ఇక బెండకాయ ముక్కలు హాఫ్ కేజీ తీసుకున్నాను. అలా చిన్న ముక్కలుగా కోసుకున్నాను. టమాటాలు పావు కేజీ తీసుకున్నాను, ముక్కలుగా కోసుకున్నాను. ఇక నువ్వులండి, ఈ పచ్చడిలో చాలా టేస్ట్ని ఇస్తాయన్నమాట, హెల్దీ కూడా. నూనె, ఎండుమిరపకాయలు, జీలకర్ర, తాలింపు గింజలు, ఎల్లిపాయలు, ఇంగువండి పోపుకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఇంగువ వేస్తే. ఇక పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కోసుకున్నాను. ఎందుకంటే రోలు కనిపిస్తుంది కదండి, చిన్న రోలు అనమాట, తొందరగా మెదుగుతుంది. చూడండి ఎలా కోసుకున్నానో. ఇక చింతపండు తగినంత నానబెట్టుకోవాలి. సాల్ట్ సరిపడా. ఇక కరివేపాకు, కొత్తిమీర. రోలు చూసారు కదండి, రోలు అనగానే పెద్దగా ఉండడం అవసరం లేదు. చూడండి రోలు సోలమల్లే ఉందన్నమాట. ఈ రోటిలో కూడా కేజీ పచ్చడి చేసుకోవచ్చండి. చూసారు కదా, వీటన్నింటితో చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంటుందండి. ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి, మీకే ఆ రుచి తెలుస్తుందన్నమాట. ఇక పచ్చడి మనం మొదలు పెడతామండి. చూడండి ఎలా ఉందో. ఇక ప్యాన్ పెట్టుకుంటున్నానమాట. నువ్వులను వేసుకోవాలి. స్టార్టింగ్లో నువ్వులని సిమ్మంట మీద దోరగా వేపుకోవాలి. మంట వేడెక్కడం వల్ల నువ్వులు ఫ్లేవర్ పోతుందండి, పచ్చడి అంత టేస్టీగా ఉండదన్నమాట. అలా నిదానంగా వేయించుకుంటూ వేసుకోవాలండి. చూశారు కదా, అలా పేలాలు మళ్ళీ పేలుతున్నాయన్నమాట. ఇక సరిపోతుంది, తీసుకుంటాను.
నూనెని పోసుకుంటానుగా. నూనె తగినంత పోసుకొని ఇక పచ్చిమిరపకాయలు వేసి వేయించుకుందామండి. నూనె మరీ హీట్ ఉండకూడదు, మాడిపోతాయి. ఇక పచ్చిమిరపకాయలని నేను వేసుకుంటున్నాను చూడండి. అలా చిన్నగా కట్ చేసుకున్నాను. కారం మీ ఇష్టాన్ని బట్టి. ఇక పచ్చిమిరపకాయల్ని నిదానంగా కలుపుకుంటూ సన్నటి సెగ మీద వేయించుకుంటానండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మిరపకాయలు పేలవు కూడా, రోలు కూడా చిన్నగా ఉంది కాబట్టి పని కూడా తొందరగా అయిపోతుందన్నమాట. ఇక జీలకర్ర వేసుకుంటాను చూడండి, జీలకర్ర వేసుకుంటున్నాను. ఇప్పుడు కొత్తిమీరని నేను కాడల్ని కూడా ఉంచేసానండి. కాడలతో చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నాలుగు భాగాలు చేసుకొని వేస్తున్నాను. కరివేపాకు వేసుకుంటాను కొంచెం ఎక్కువగా. ఇక నిదానంగా కలుపుకొని పచ్చిపోయేంత వరకు కొద్దిసేపు వేపుకుందామండి. చూసారు కదా ఎలా వేగుతున్నాయో. ఇప్పుడు బెండకాయ ముక్కల్ని టమాటా ముక్కల్ని కలిపి వేస్తానండి. ఎందుకంటే బెండకాయలో జిగటదనం ఉంటుంది కదా, టమాటాలో రసం రెండు దగ్గరగా ఉడికి ఆ జిగట అనేది పోతుందన్నమాట. అలా మూత పెట్టకూడదండి. మూత పెట్టడం వల్ల ఆవిరిపడి బెండకాయలో జిగటతనం వస్తుందన్నమాట. ఇక చింతపండు వేసుకుంటున్నాను. చింతపండు మీ పులుపుని బట్టి వేసుకోవచ్చండి. ఒకవేళ చింతపండు కొంచెం ఇష్టం లేని వాళ్ళు రెండే రెబ్బలుగా వేసుకొని రెండు టమాటాలు పెంచుకోవచ్చు. అలా నిదానంగా కలుపుకుంటూ సన్నటి సెగ మీదనే ఉడికించుకోవాలి. చూసారు కదండి, కనిపిస్తుంది కదా. ఇక సరిపోతుంది. అలా నిదానమైన మంట మీద వేయించుకుందాం. ఇక లెంత్ ఎక్కువైపోతుందండి, మీకు చూపిస్తాను చూడండి. అలా నిదానంగా మాడకుండా కొంచెం పచ్చిపోయేంతవరకు, టమాటాలు మెత్తపడేంతవరకు కలుపుకోవాలి. అలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
ఇక లెంత్ ఎక్కువైందండి, మీకు చూపించాను చూడండి. టమాటాలు కొంచెం మెత్తబడిపోయాయి అన్నమాట. ఇప్పుడు పసుపు వేసుకుంటాను. పసుపు స్టార్టింగ్లో వేసుకోకూడదండి, ఎందుకంటే పసుపు స్టార్టింగ్లో వేయడం వల్ల కలర్ మారిపోతుంది, పచ్చడి లుక్ కూడా పోతుందన్నమాట. అందుకే పచ్చడి అయిపోయే ముందు మనం ఒక ఐదు నిమిషాల ముందు, రెండు నిమిషాల ముందు వేసుకుంటే సరిపోతుందండి. ఆ వేడికి పసుపు వేగిపోతుందన్నమాట. ఇప్పుడు చూసారు కదండి, ఇక సరిపోతుంది. ఇక కొంచెం చల్లారింది. గ్యాస్ బంద్ చేసుకొని మీకు చూపిస్తాను చూడండి. ఇక సరిపోతుంది. ఇక కొంచెం చల్లారనిద్దాం. ఇక రోలు పెట్టుకున్నాను చూడండి. రోలు కింద అలా ఏదైనా క్లాత్ వేసుకోవాలి. ఇప్పుడు నేను నువ్వులని వేసుకుంటున్నాను చూడండి. అలా ఒక హ్యాండ్తో అలా చిన్న రోలుని పట్టుకొని మనం అలా నిదానంగా దంచుకోవాలండి. అలా నిదానంగా మెత్తగా దంచుకోవాలన్నమాట. రోలు అనగానే పెద్దగా ఉండి ఆరు బయట కూర్చొని దంచుకోవాల్సిన అవసరం లేదండి. అలా నిదానంగా కూడా మనం ఇంట్లోనే చిన్న రోట్లో చేసుకోవచ్చండి. చూడండి, ఇక నువ్వులు మెత్తబడిన మెత్తగైంది పొడి. ఇప్పుడు ఎల్లిపాయల్ని వేసుకుంటున్నాను. ఏ పచ్చళ్ళలోనైనా ఎల్లిపాయలు ఎక్కువగా వేస్తే ఆ టేస్టే వేరండి. ఇక సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు కచాపచాగా దంచుకుంటాను. అలా దంచుకున్నాక ఒక గరిటెడు గరిటెడుగా వేసుకొని మనం దంచుకోవాలండి. ఎక్కువగా వేసుకున్నా కూడా కింద పడిపోతుందన్నమాట. నిదానంగా అలా కేజీ పచ్చడి కూడా ఆ చిన్న రోట్లోనే చేసుకోవచ్చండి. మరొక గరిటెడు వేసుకుంటాను. చూడండి, పచ్చడి మరీ మెత్తగా కూడా అవ్వకూడదు, అంత టేస్టీగా ఉండదన్నమాట. మనం రైస్లో కలుపుకొని తిన్నప్పుడు ఆ టమాటాలు కొంచెం మెత్తగా అవి బెండకాయలు కచాపచాగా ఉంటే పంట కింద పడినప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. రైస్లో కలుపుకొని తిన్నప్పుడు.
చూసారు కదండి, అలా నిదానంగా దంచుకోవాలన్నమాట. ఏ పనైనా కొంచెం నెమ్మదిగా చేసుకుంటే చా చాలా బాగా టేస్టీగా ఉంటుందండి. పచ్చడి చూడండి, చాలా నిదానంగా చేసుకున్నాను కాబట్టి చూసారు కదా, కనిపిస్తుంది కదండి. ఇక తీసుకుంటున్నాను. అలా మొత్తంగా తీసుకొని చూపిస్తానండి మీకు. ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి. ఈ టేస్ట్ చాలా సూపర్గా ఉంటుందన్నమాట. వేడి వేడి అన్నంలో రైస్లో వేసుకుని తింటే ఆ టేస్టే సూపర్ అండి. ఇక మొక మరో గరిటెడు వేసుకుంటాను. అలా మెత్తగా దంచుకోవాలన్నమాట. అలా గరిటెడు గరిటెడుగా మరొక ట్రిప్ వేసుకొని మనం నూరుకుందామండి. మరీ లెంత్ ఎక్కువైపోతుంది. నీకు మీకు మొత్తంగా నూరి చూపిస్తాను. చూసారు కదండి, మొత్తంగా అయిపోయిందనమాట. ఇప్పుడు ఉల్లిపాయని రెండు భాగాలుగా కోసాను. ఎందుకంటే చిన్న రోలు కదండి, ఒకే ఉల్లిపాయ గడ్డ వేసినా మనం నూరడానికి కష్టంగా ఉంటుందన్నమాట. అలా రెండు ముక్కలుగా చేసుకొని నూరుతున్నాను. ఒకవేళ నూరరాని వాళ్ళైతే నాలుగు భాగాలుగా కూడా చేసుకోవచ్చు అనమాట. అలా నిదానంగా మరో ముక్కను కూడా వేసుకొని నూరి చూపిస్తానండి మీకు. చూడండి, రెండు ముక్కల్ని నూరుకున్నాను. ఇక కనిపిస్తుంది కదా. మరి ఉల్లిపాయని కూడా మరీ మెత్తగా నూరకూడదండి, కచాపచాగానే చేసుకోవాలి. అప్పుడే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక మొత్తంగా తీసుకుంటాను. తీసుకొని ఇక పోపు పెట్టుకుందాం.
ఇక తీసానండి. పోపుకి ప్యాన్ పెట్టుకున్నాను. ఇక ప్యాన్ హీట్ ఇక ప్యాన్ పెట్టుకున్నాను. నూనె కొంచెం స్కిప్ అయిందండి. ఇక ఎల్లిపాయల్ని కచాపచాగా చేసుకున్నాను చూడండి. ఇక అలా చేసుకోవడం వల్ల ఆ నూనెకి మొత్తం ఎల్లిపాయ ఫ్లేవర్ వచ్చి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక తాలింపు గింజలు వేసుకుంటున్నాను. జీలకర్ర ఎక్కువగా వేసుకుంటే పచ్చళ్ళల్లో చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఎండుమిరపకాయల్ని రెండు ముక్కలుగా తుంచి వేస్తాను. అలా నిదానంగా వేగాలండి. బాగా ఫుల్ మంటలో కూడా వేయించకూడదు. అలా వేగడం వల్ల అంత టేస్టీగా ఉండదన్నమాట. అన్నీ మాడిపోతాయి. కాబట్టి నిదానమైన మంటలోనే వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకుని వేసుకుంటున్నానండి. పోపులో కరివేపాకు చాలా టేస్టీని ఇస్తుందన్నమాట. ఇక చూసారు కదండి. ఇప్పుడు ఇప్పుడు ఇంగువని వేస్తానండి. ఇంగువను లాస్ట్లో ఇంగువ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఆ ఫ్లేవరు ఇక గుమగుమలాడిపోతుందండి పోపు. ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి. మీకు చూపిస్తున్నాను, సూపర్గా ఉందన్నమాట. ఇక పోపుని వేసేసుకుందాం. గుమగుమలాడిపోతుందండి. ఇక మీకు గనక నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాది కొత్త ఛానల్ అండి. మీరు చేసే లైకే నాకు సపోర్ట్ అవుతుందండి. మరికొందరికి ఈ ఛానల్ కూడా రీచ్ అవుతుందన్నమాట. Thanks for watching అండి. బాయ్ అండి.
మీరు చేసే లైకే.
నాకు సపోర్ట్ అండి.